హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని ఎప్పుడు కూడా కోరుకుంటున్నాం. ఈ రోజు వీడియో ఏంటంటే, మేము చిన్నపిల్లల కోసం కొన్ని ఫ్రాక్స్ అయితే కస్టమైజేషన్ చేసామండి. ఇవన్నీ కూడా మనకి రీజనబుల్ ప్రైజెస్ లోనే మేము చేసాము. మనకి ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ బయట దొరుకుతున్నాయి కదా, అంత బడ్జెట్ లో కాకుండా తక్కువ బడ్జెట్ లో డీసెంట్ లుక్ వచ్చే విధంగా మేమైతే కొన్ని ఫ్రాక్స్ డిజైన్ చేసాము. ఇంకో విషయం ఏంటంటే, మేము కింద can can అనేది వేయమండి. Can can వేసినట్లయితే పిల్లలు విసిరిపోతారు కదా, ఫ్రాక్ ఎక్కువసేపు ఉంచుకోవడానికి కూడా ఇష్టపడరు. సో మేము can can అయితే వేయము. మీకు కావాలి అనుకుంటే కింద can can కూడా వేసిస్తాం. ఇప్పుడు ఫ్రాక్స్ అన్ని కూడా వన్ బై వన్ చూపిస్తానండి. ఈ ఫ్రాక్స్ చూపించిన తర్వాత ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మనకి కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఫస్ట్ ఫ్రాక్ చూపిస్తానండి. ఫస్ట్ ఫ్రాక్ వచ్చేసి ఇదండి. మనకి సెల్ఫ్ కలర్ లో తీసుకున్నాం అనమాట. పైన కూడా పైన ఒక పార్ట్ రెడ్ కలర్ నే వస్తుంది, కింద అంతా కూడా మనకి రెడ్ కలరే వస్తుంది. కిందంతా కూడా ప్లెయిన్ నట్ వస్తుందండి. ఈ పైన వచ్చేటప్పటికేమో ఇది మనకి నెట్టెడ్ ఫ్యాబ్రికే, కాకపోతే మనకి ఇక్కడ అంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది, అలాగే సీక్వెన్స్ వర్క్ కూడా వస్తుంది అనమాట. ఫస్ట్ ఫ్రాక్ అయితే ఇది. దీనికి బ్యాక్ సైడ్ అంతా కూడా ఇలా ప్లెయిన్ వస్తుంది. ఈ ఫ్రాక్ కి కింద నేను ఇక్కడ జిగ్జాగ్ కూడా చేపిస్తానండి. జిగ్జాగ్ చేసిన తర్వాత పిక్ అనేది నేను మీకు సైడ్ స్క్రీన్ పైన యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. సెకండ్ ఫ్రాక్ వచ్చేసి ఇదండి. మనకి రెడ్ కి గోల్డ్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాం అనమాట. మనకి కింద అంతా కూడా గోల్డ్ కలర్ వస్తుంది, పైన ఒక పార్ట్ వచ్చేసి రెడ్ కలర్ వస్తుంది. నేను ముందు మీకు ఫ్రాక్ చూపించాను కదా, అందులో యూజ్ చేసిన ఫ్యాబ్రిక్ దీనికి పైన యూజ్ చేసాను అనమాట. దీనికి కింద అంతా కూడా ఫ్రిల్స్ వస్తాయండి. గేర్ కూడా చాలా ఎక్కువ వస్తుంది, చాలా కంఫర్టబుల్ గా కూడా ఉంటుంది. చూసారు కదా, సాఫ్ట్ అండ్ నెట్ అనమాట. దీనికి బ్యాక్ సైడ్ అయితే ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్ క్యాప్ స్లీవ్స్ వస్తాయి. సెకండ్ ఫ్రాక్ ఇది. థర్డ్ ఫ్రాక్ ఇదండి. ఇది మనకి కింద స్కై బ్లూ కలర్ కి పైన పీచ్ పింక్ తీసుకున్నాం అనమాట. మీకు కెమెరాలో ఎలా కనిపిస్తుందో నాకు తెలియట్లేదు కానీ కలర్ కాంబినేషన్ అయితే బయట చాలా బాగుందండి. ఈ ఫ్రాక్ వచ్చేసి మనకి కింద అంతా కూడా ప్లెయిన్ వస్తుంది, నెట్ ఫ్యాబ్రిక్ ప్లెయిన్ వస్తుంది. పైన ఇది కూడా నెట్టెడ్ ఫ్యాబ్రిక్ ఏనండి, ఇలా వస్తుంది అనమాట. దీనికి హ్యాండ్స్ వచ్చేసి ఫ్రీ హ్యాండ్స్ వస్తాయి. ఈ హ్యాండ్స్ చాలా బాగుంటాయండి, వేసుకున్న తర్వాత మంచి గ్రాండ్ లుక్ అయితే వస్తుంది అనమాట. దీనికి బ్యాక్ సైడ్ అంతా కూడా ఇలా ప్లెయిన్ వస్తుంది. అదే కలర్ కాంబినేషన్ లో ఇంకో ఫ్రాక్ డిజైన్ చేసామండి. ఇది మనకి కింద అంతా కూడా మనకి ఫ్రిల్స్ వస్తుంది అనమాట. ఈ ఫ్రాక్ కి నాకు ముందు చూపించిన ఫ్రాక్ ఏమో ప్లెయిన్ వస్తుంది, పైన కూడా సేమ్ కలర్ ఫ్యాబ్రికే వాడాము. మనకి ఇక్కడ కింద కట్ వర్క్ అనేది ఇచ్చామన్నమాట. హ్యాండ్స్ కూడా ముందు ఫ్రాక్ వాడినట్లే సేమ్ ఫ్రీ హ్యాండ్స్ వస్తాయి.
నెక్స్ట్ ఫ్రాక్ వచ్చేసి ఇది. నెక్స్ట్ ఫ్రాక్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్ ఫ్రాక్ అండి. మనకి కిందంతా కూడా ప్లెయిన్ నట్ వస్తుంది, పైన అంతా కూడా మనకి నెట్టెడ్ ఫ్యాబ్రికే, దీనికి పైన అంతా కూడా వర్క్ వస్తుంది అనమాట. దీనికి కూడా మనకి త్రీ హ్యాండ్స్ వస్తాయి. బ్యాక్ సైడ్ అంతా కూడా ప్లెయిన్ వస్తుంది, అలాగే కింద అంతా కూడా మనకి ప్లెయిన్ వస్తుంది అన్నమాట. ఈ ఈ పైన మేము యూజ్ చేసే ఫ్యాబ్రిక్ అనేది చాలా ఎక్కువ కాస్ట్ అండి, చాలా బాగుంటుంది. సేమ్ ఇదే కలర్ కాంబినేషన్ లో ఇంకో ఫ్రాక్ డిజైన్ చేసాము. మన కింద అంతా కూడా దీనికి ఫ్రిల్స్ వస్తాయి అన్నమాట. చూసారు కదా, కిందంతా కూడా ఫ్రిల్స్ వస్తాయి. ఈ పైన అంతా కూడా సేమ్ ముందు ఫ్రాక్ లానే ఉంటుంది. బ్యాక్ సైడ్ అంతా కూడా ప్లెయిన్ వస్తుంది. నెక్స్ట్ ఫ్రాక్ వచ్చేసి ఆరెంజ్ కలర్ ఫ్రాక్ అండి. మంచి ఆరెంజ్ కలర్ అన్నమాట. ఇది చాలా బాగుంటుంది. బయట అయితే కలర్ ఎక్సలెంట్ గా ఉందండి. మీకు మరి ఫోన్ లో ఎలా కనిపిస్తుంది అనేది నాకు తెలియదు. కలర్ అయితే సూపర్ గా ఉంది. మనకి కింద అంతా కూడా ఇక్కడ ఫ్రిల్స్ పెట్టాము, అలాగే ఇక్కడంతా కూడా ఫ్లవర్స్ పెట్టాము అనమాట. ఫ్లవర్స్, అలాగే ఇక్కడ కూడా ఒక ఫ్లవర్ పెట్టేసి ఫాల్ స్టిచ్ చేసాము. చాలా బాగుందండి ఫ్రాక్ అయితే. నేను వీటి పిక్స్ అన్ని కూడా నేను సైడ్ యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అలాగే నెక్స్ట్ ఫ్రాక్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్. ముందు మీకు చూపించాను కదా ఒక గ్రీన్ కలర్ ఫ్రాక్స్, అదే గ్రీన్ కలర్ ఫ్యాబ్రిక్ యూజ్ చేసాము. మనకి ఇక్కడ సెంటర్ లో అంతా కూడా ఫుల్ వర్క్ వస్తుంది, అలాగే ఇక్కడ అంతా కూడా ఫాల్స్ వస్తాయి అన్నమాట. హ్యాండ్స్ వచ్చేసి ఇలా ప్రింట్ హ్యాండ్స్ వస్తాయి, కింద కూడా మనకి ఫ్రిల్స్ వస్తాయి. నెక్స్ట్ ఫ్రాక్ వచ్చేసి పర్పుల్ కలర్ ఫ్రాక్ అండి. ఈ ఫ్రాక్ చాలా బాగుంటుంది. సేమ్ మీకు ముందు చూపించిన ఫ్రాక్ లోనే ఇంకో డిజైన్ అనమాట ఇది. మనకి సేమ్ ముందు ఫ్రాక్ చూపించినట్లుగానే సెంటర్ లో ఫ్రిల్స్ అనేవి వస్తాయి, పైన అంతా కూడా ఇలా బీడ్స్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి సేమ్ ముందు చూపించిన ఫ్రాక్ ఉన్నట్లే ఉంటాయి, కింద అంతా కూడా మనకి ఫ్రిల్స్ వస్తాయి. నెక్స్ట్ ఫ్రాక్ అయితే ఇది. నెక్స్ట్ ఫ్రాక్ వచ్చేసి ఇదండి. ఇది మనకి బ్లూ కలర్ ఫ్రాక్ అనమాట. మనకి మధ్యలో అంతా కూడా బీడ్స్ వర్క్ వస్తుంది, ఇలాగే మనం వర్క్ చేసాము. అలాగే పైన అంతా కూడా నెక్ ఇలా వస్తుంది, కింద అంతా కూడా ఫ్రిల్స్ వస్తుంది అన్నమాట. హ్యాండ్స్ సేమ్, బ్యాక్ సైడ్ అంతా కూడా ప్లెయిన్ వస్తుంది. ఈ ఫ్రాక్ అయితే చాలా బాగుంటుందండి. మీకు కలర్ అయితే బయట ఎక్సలెంట్ కలర్ అని చెప్పొచ్చు, అంత బాగుంది ఫ్రాక్. నెక్స్ట్ ఫ్రాక్ ఇది.
నెక్స్ట్ ఫ్రాక్ వచ్చేసి మంచి ఆరెంజ్ కలర్ ఫ్రాక్ అండి. లైట్ ఆరెంజ్ ఫ్రాక్ వచ్చేసి మంచి ఆరెంజ్ కలర్ ఫ్రాక్ అండి. లైట్ ఆరెంజ్ కలర్ అన్నమాట. దీనికంతా కూడా ఇలా బటర్ఫ్లైస్ అలాగే త్రీ డి వర్క్ చేసాము. ఫ్లవర్స్ అనేవి ఇలా పెట్టాము. దీనికి బ్యాక్ సైడ్ అంతా కూడా ప్లెయిన్ వస్తుంది. అలాగే సెంటర్ లో అంతా కూడా మనకి ఇక్కడ ప్రింట్స్ వస్తాయి. పైన అంతా కూడా మనకి ఫ్లవర్ వర్క్ వస్తుంది. ఫ్లవర్ వర్క్ అలాగే బటర్ఫ్లైస్ అనేవి పెట్టాము. చాలా బాగుందండి ఫ్రాక్. ఇది మనకు వచ్చేసి వన్ టు టూ ఇయర్ బేబీకి టూ థౌజండ్ రూపీస్ మాత్రమే అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలి అనుకుంటే మనకి కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. వచ్చేసి మంచి గ్రేప్ వైన్ ఫ్రాక్ అండి. చూసారు కదా, మనకి కలర్ కాంబినేషన్ వచ్చేసి గ్రేప్ వైన్ అనమాట. ఈ పైన అంతా కూడా మనకి త్రీ డి ఫ్లవర్ వర్క్ వస్తుంది. అలాగే బటర్ఫ్లై వస్తుంది. కింద కూడా మనకి ఫ్రిల్స్ అనేవి వస్తాయి. ఈ ఫ్రాక్ చాలా బాగుందండి. ఇది టూ టు త్రీ ఇయర్స్ బేబీకి two thousand three hundred rupees మాత్రమే ప్రైస్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నాకు మెసేజ్ చేయండి. చాలా బాగుంటుందండి, మంచి లుక్ వస్తుంది. బర్త్డే కానివ్వండి, ఏదైనా పార్టీ వేర్గా చాలా బాగుంటుంది ఫ్రాక్. నెక్స్ట్ ఫ్రాక్ అండి. ఇది మనకి ఆరెంజ్ కలర్ ఫ్రాక్ అన్నమాట. ఆరెంజ్ కలర్ ఫ్రాక్ కి మధ్యలో అంతా కూడా ఫ్లవర్ వర్క్ ఇచ్చాము. అలాగే కింద అంతా కూడా కాల్స్ వస్తాయి. కింద నేను జిగ్జాగ్ చేయించాను, ఇంకా ఆ వైర్ జిగ్జాగ్ చేపిస్తాను అనమాట. చేసిన తర్వాత లుక్ ఎలా ఉందనేది నేను పిక్ అయితే సైడ్ యాడ్ చేస్తాను. హ్యాండ్స్ వచ్చేసి దీనికి ఎలా వస్తాయి. చాలా బాగుంటుందండి ఫ్రాక్. ఇక్కడ అంతా కూడా మనకి ఇక్కడ కూడా మనకి ఫ్రిల్స్ వస్తాయి. ఇక్కడంతా కూడా ఫ్రిల్ వర్క్ వస్తుంది. ఇదండి ఈ రోజు నేను మీకు చూపించిన ఫ్రాక్స్. ఇవన్నీ కూడా మనకి రీజనబుల్ ప్రైజెస్ లోనే మేము అమ్ముతున్నాము. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలి అనుకుంటే నాకు కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి, మేము తప్పకుండా రెస్పాండ్ అవుతాము. ఇవి ఈ రోజు వీడియో అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా నెక్స్ట్ వీడియో నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.